వస్తున్నా వస్తున్నా కాజలక్కనేమో దారా దారా అంటే అన్ని సండే.
మీకు రెడీ అవ్వడానికి చెప్తే నేను అరేంజ్ చేసేదాన్ని కదా, ఎందుకంత కష్టపడి అటెళ్ళి.
ఆ!
నేను అదే అనుకున్నా, ఒక మాట చెప్పి ఉండాల్సిందే కదా, నాకు తెలియదు కదా.
ఒక్క మాట చెప్తే అయిపోయేది.
Because అన్నీ అప్పటికి మేమే మేనేజ్ చేసుకున్నాం
హ్మ్.
ఉమ్, అవునవును.
కదా, నాకు ఇది ఐడియా కూడా రాలేదు, లేకపోతే ఏదో చేసేదాన్ని కదా.
అంటే మీరు ఎన్ని కాలం చూసుకుంటారు అప్పటికైనా చాలా.
ఏముంది మనోళ్ళు అందరిది కాదు కదా!
అంటే ఇక అప్పటి నుంచి నిద్ర లేదు మీరు.
చూసేసుకుంటుండే పెద్ద ఇది కాదసల.
ఆ, ఎందుకు మీరు బయటకు వెళ్ళి చేసుకుని అంత కష్టపడక్కర్లేదు, హోటల్కి పంపించేసేవాళ్ళంగా.
ఆ! బయటికెళ్ళి చేసుకొని అక్కడికే వచ్చేసేటవాళ్ళు.
సో ఓకే, కానీ మంచిగా అయింది కదా, ఫుల్ ఎంజాయ్ చేసినాం.
సూపర్ అనిపించింది. ఆ, మళ్ళీ అందరు కలిసి ఆడికి వస్తే మంచిగా అనిపించింది. తర్వాత చూసారు.
అవును, మళ్ళీ ప్లాన్ చేద్దాం ఈసారి, హైదరాబాద్లో ప్లాన్ చేద్దాం.
ఉమ్, తర్వాత చూసారు మీరు ఫోటోలు అయితే ఇదేనా ఇదేనా అని నేను అనుకున్నా.
ఆ, నువ్వు వచ్చావా హైదరా వైజాగ్ వచ్చావా ఇది వరకు?
First time
ఓ first time HK opening Vizag వచ్చావా?
ఫస్ట్ టైం మీ నుంచే నేను ఆడికి వచ్చిన ఇక్కడ నుంచి నిజంగా.
ఓ క్రేజీ.
అందుకే నేను బీచ్ దిగాలి ఫోటో అంటే ఆడికి రాలే ఇంకా
నువ్వు దిగలేదేమోగా మరి ఫైనల్గా.
వేరే దగ్గర పోయి ఒకటే ఫోటో దిగి సపరేట్గా వచ్చిన అన్న ఆపురని నేనే పోయి దిగి వచ్చి.
అయ్యయ్యో, ఫస్ట్ టైం అంట.
ఓకే. కన్సల్టేషన్ ఫ్రీ అయిపోయింది. ఆహ్, ఛీ కన్సల్టేషన్ డాక్టర్ ఫ్రీ అయిపోయారు. కన్సల్టేషన్‌కి వెళ్దాం ఒకసారి. ఏంటి ఫస్ట్ టైమ్?
డన్, పోదాం. ఫస్ట్ టైం వచ్చాడంట వైజాగ్ మన హెచ్కే ఓపెనింగ్కే, అంతవరకు రాలేదంట.
అవునా? విజయవాడ వెళ్ళావా ఎప్పుడన్నా?
ఫస్ట్ టైం ఎప్పుడు ఆ, విజయవాడ పోయినా దుర్గా.
విజయ్ విజయవాడలో కూడా ఉంది. అక్కడికి కూడా రా.
ఆ విజయవాడలో కూడా హెచ్కే ఉంది.
ఆ,
హెచ్‌కే ఉంది.
ఆ.
ఒకసారి బిగ్ బాస్ ముందుకు దర్శనం చేసుకున్నా.
ఓహ్!
ఏం లేదు, నువ్వు నువ్వు విజయవాడ వెళ్ళినా, వైజాగ్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, హైదరాబాద్ లో ఉన్నా, ఎప్పుడు ఎక్కడుంటావు చెప్పు, హెచ్కే ప్రతి దగ్గర ఉంది.
ఈసారి యాక్చువల్లీ కలిసి
అక్కడికి డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు నువ్వు.
చూసిరుగా చిల్ల కావడే ఇక మన టార్గెట్ చిల్ల కావాలి.
ఇక్కడ ఇక్కడ నాకు.
రండి అక్క.
హ్మ్.
అక్క ఇప్పుడు ఏం చేస్తారు?
ఇప్పుడు నీకు ఒక చిన్న ప్రిక్, చిన్న ఇంజెక్షన్ ఇస్తున్నాము. సో, దీంట్లో ఏంటి అనంటే ఆహ్, వైటమిన్ సి ఇంకా మిగతా యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా గ్లూటాథయోన్ ఇంకొన్ని అన్నీ అలా కంబైన్ చేసి పంపిస్తాం అనమాట. సో, ఓవరాల్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. దాంతో పాటు మన బాడీలో మెలనిన్ ప్రొడక్షన్ కూడా తగ్గిస్తుంది దీన్ని. సో, దానివల్ల స్కిన్ అనేది బ్రైట్ అవుతుంది.
గ్లో అవుతుంది అండ్ ఇమ్యూనిటీ కూడా వర్క్ అవుతుంది గ్లూటాథియోన్.
గ్లోయింగ్ అనేది అవుతుంది. వర్క్ అవుతుంది. సో, లివర్ కూడా డిటాక్సిఫై అవుతుంది. సో, బాడీ అంతా కూడా అంటే it is a good thing. ఏం సైడ్ ఎఫెక్ట్ అంటే ఎవరో ఒకళ్ళు ఇంజెక్షన్ అనగానే సైడ్ ఎఫెక్ట్ అంటారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. It will only do good thing. దా దాని సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే మన స్కిన్ టోన్ అనేది ఇంకా లైట్ అయితదనమాట. అదే సైడ్ ఎఫెక్ట్. దీని సైడ్ ఎఫెక్ట్ ఎందుకన్నారంటే ఇది you basically ఇక్కడ ఇండియాలో కాదు బయట కనుక్కున్నారనమాట. సో, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ బాడీలో మెలనిన్ ప్రొడక్షన్ అసలు ఉండదు కదా! సో, అంత మెలనిన్ లేకుండా వాళ్ళు ఎండలోకెళ్తే వాళ్ళు బర్న్ అయిపోయేవాళ్ళు. స్కిన్ బర్న్ అయితది. సో, అందుకని వాళ్ళ సైడ్ ఎఫెక్ట్. మనకేమో మెయిన్ ఎఫెక్ట్.
Main effect.
అ- అక్క చెప్పింది అన్ని కరెక్ట్ ఉన్నాయి కానీ నాకు ఇంకా
చిన్న ఇట్లా ఇట్లా చిన్న ఇట్లా చిన్న దోమ.
ఏముండదు, జస్ట్ బ్లడ్ టెస్ట్ చేసినట్టు ఉంటుంది
ఆ,
ఆ!
అంతే.
చిన్న బటర్‌ఫ్లై నీడిల్ తోటి.
సరే.
ఏం కాదు.
ఏం కాదు. అసలు నువ్వు తగ్గేదేలే అని చెప్పి ఇంజెక్షన్ ఎలా ఎలా అసలు
ఆ, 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 అంటావేంటి?
వాష్రూమ్.
పొద్దున ఫోటో అదే ఉండాలి. తగ్గేది పొద్దున బిఫోర్ ఆఫ్టర్ అని పెట్టు.
ఏం ఏం కాదు. స్టార్ట్ చేద్దాం. ఏం కాదు.
ఎంత టైం అంటే correct twenty
Fifteen twenty minutes.
Saline పెడుతున్నారా నీకు?
దాంతోపాటు సైమల్టేనియస్గా ఫేస్ కూడా
ఒకసారి వాష్రూమ్
నీ ఫేస్ కూడా అయిపోతుంటుంది.
అయిపోతుంది, ఫేస్ కూడా అయిపోతుంది, పడుకోబెట్టేస్తాం మళ్ళీ.
వాటర్ రావచ్చా?
మీరు పడుకోండి అంటే రేపటిదాకా పడుకుంటారు.
చదువుతుంది.
ఆ? ఏ లేదు.
నిద్రపోమంటే నిద్రపోమంటే
వెళ్తావు, వెళ్ళొస్తావు, వెళ్ళు మరి.
వెళ్ళేసి వస్తావా?
ఆ, ఒకసారి అది పెట్టు. అక్క, ఒకసారి. ఆ, ఆ?
చేయొద్దు చిల్లర అంటారు.
ఏ, కామెడీ ఉంటుంది కదా అక్క.
It's okay, ఏం కాదు.
అక్క ఒకసారి భయం భయం అవుతుంది అంటే ఏ, అంటే ఫస్ట్ టైం కదా.
వెళ్ళు, పో పో పో.
ఆ.
సరే, ముందు వెళ్ళొచ్చే.
ఇది ఇట్లే ఉండాలా?
ఏం కాదు.
ఇంకేం చేయలేదురా, ఏం చేయకుండా అక్క అంటావేంట్రా? ఇంకేం చేయలే.
అమ్మా భయం అవుతుంది.
ఎందుకురా భయం? ఏం లేదు. బ్లడ్ టెస్ట్ చేసుకున్నావు ఎప్పుడైనా?
కదా
చేసిన.
అంతే.
ఆ, అంతే. ఇంకా దానికన్నా చిన్న నీడిల్.
బిగించే కదా.
ఇంకా దానికంటే చాలా చిన్నది.
తోసి
అక్క నువ్వు డాక్టరేనా?
ఆమె నర్స్.
అయిపోయింది, అయిపోయింది, అంతే అయిపోయింది,
ఎక్స్ప్రెషన్ ఏంటిది ఫేస్?
నువ్వు ఇడిచిపెట్టాను.
అయిపోయింది, అయిపోయింది, ఏం లేదు.
వెళ్ళలే. నరాలు ఏమైంది
దొరుకుతుంది, దొరుకుతుంది.
వచ్చేసి
అంతే, దొరికేసింది.
ఫస్ట్ వచ్చినప్పుడు దొరకలే కదా.
దొరకలే. కండ కండ ఉంది.
అబ్బా.
నొప్పి వస్తుందా? ఏం లేదు, చిన్నది.
నొప్పి రాలే కానీ ఓడితే
నువ్వు భయపడిపోతున్నావు అంతే.
అయిపోయి.
అయిపోయింది.
అంటే ఒక స్టెప్ అయింది, ఇంకో ఇంకో స్టెప్ ఉంది.
చేయి కదపకు, అలానే ఉంచు.
అయిపోయినా.
పట్టుకునే ఉన్నాడు హ్యాండ్.
గట్టిగా భయం అంటే ఇంకా రక్తం గంత కాడికి పోయి మళ్ళీ ఇటు వచ్చింది.
మళ్ళీ నీ బ్లడ్ నీకే వచ్చేసింది.
నా రక్తం నాకు కనిపించింది మళ్ళీ ఇవాళ.
ఆ తంబు.
అంతే.
ఏం కాలే, ఏం కాదు.
ఏం కాలేదురా, నువ్వు కదలకు, నువ్వు చెయ్యి కదపకు. చెయ్యి ఇక్కడ తీసే, ఏం కాదు. రిలాక్స్ అవ్వు, రిలాక్స్.
నువ్వు గుంజుతాను గుంజుతాను నువ్వు గుంజుతున్నావు.
ఏం కాదు,
ఏం గుంజట్లే, ఏం గుంజట్లే.
తగ్గేదేలే.
తగ్
ఏంట్రా ఏదంటావు? తగ్గేదేలే.
ఇప్పుడు తగ్గుంటారులే.
ఆ.
తగ్గితే భయ పైకి పోయి గుంజుతుంటే అటు అటు పోతాను.
ఇప్పుడు తగ్గుతాడు.
అయిపోయి.
అది కాసేపట్లో అయిపోద్ది.
లేదు.
ఆ, రక్తం బయటకు వచ్చి మళ్ళీ లోపలికి పోతుంది కదా, ఏం కదా?
ఏం
ఏం
అది వెయిన్లో
కాదు.
కాదు, నీ రక్తమే.
ఉందో లేదో చూడాలి కదా సార్.
వద్దా నీకు?
మీరు మూవ్ అవ్వకండి సార్, వెయిన్స్ అనేవి బ్రేక్ అయి ఉన్నాయి బాగా, పక్క పక్కకి ఉన్నాయి.
ఆ, ఏంటి ఏంటి
ఉమ్.
బ్రేకే.
అంటే వెయిన్ స్ట్రైట్గా లేదు సార్, కొంచెం అటు ఇటు ఉంది.
ఇలా ఉంది అందుకు కష్టం కదా.
ఏంటి నరాలా? నరాలే కదా
అవే
నరాలేనా?
స్ట్రైట్గా లేవంట లోపల వంకరగా ఉన్నాయంట.
ఇది ఇది తీసేసే.
అన్నా ఏ చేస్తున్నారన్న మొత్తం అన్ని.
గ్లో గ్లో వచ్చేస్తాడు ఇంకా ప్రశాంత్.
ఓ
చూసినా.
గ్లూటాతో గ్లో.
నువ్వు కొంచెం కిక్కులు
పెయిన్ లేదా సార్?
పడితే because ఒక దాంతో మనకి
కెమెరా, ఆ కెమెరా లాగానే నా దాంట్లో సడన్గా
ఆ, దాన్ని చేసి అలా పెడతారు.
కంప్లీట్ యూజ్ అవుతుంది.
చూపిస్తా మీకు.
నేను మిస్ అయ్యా అయితే. చాలా డిఫరెన్స్ ఉంది. బిఫోర్ ఆఫ్టర్ పిక్చర్స్ చూస్తే అర్థమైపోద్ది.
ఏయ్
మంచిగున్నారా? మంచిగా మంచిగా కనిపిస్తున్నావు.
ఇక్కడ తీసినావా?
బిఫోర్ ఇది చూసినావా?
చూసినావా?
ఇది బిఫోర్,
అర్థమైందా? దీంట్లో తీసిన
ఏ ఇల్లు
ఇవన్నీ ఇవన్నీ ఈడ తీసినాయి లైవ్ ఫొటోస్ అట్లనే ఎడిట్ కూడా చేయలేదు మళ్ళీ.
ఇది బిఫోర్.
లిఫ్ట్
ఇగో ఇక్కడ తీసిన.
డిఫరెన్స్ ఉంది. అంటే అది రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలియదు, అందుకే బిఫోర్ ఆఫ్టర్ చూపిస్తాను.
పిలుస్తుంది.
గ్లో ఉంది.
కానీ సివియర్ పిగ్మెంటేషన్ ఉంది ఇదంతా, ఇక్కడ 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 ఇదంతా పోవాలి.
మ్మ్, చాలా ఉంది. నువ్వు కంటిన్యూస్గా ఎండలోనే కదా, దానివల్ల ఎక్కువ పిగ్మెంటేషన్ ఉంది. It's okay, products అవి ఇస్తాము.
చూసిరా?
Moisturiser sunscreen must and should వాడండి.
మళ్ళీ ఎన్నిసార్లు వస్తే పోతుంది అప్పుడు ఇది?
నువ్వు ఎప్పుడెప్పుడు హైదరాబాద్ వస్తావు నాకు ఫోన్ చేసి
వచ్చేస్తా ఉండు, చేసేస్తా.
అంటే ఎన్ని రోజులకి నాకు తెలియదు.
అట్లీస్ట్ నెలకు ఒకసారైనా రావాలి.
నెలకు ఒకసారి
నువ్వు నువ్వు ఎట్లా నెలకు ఒకసారి అని వస్తావా కనీసం?
మ్మ్, వస్తా నేను పక్కా.
నువ్వు హైదరాబాద్కి వచ్చినప్పుడు పెట్టుకో ఒకటి.
వచ్చినప్పుడల్లా చేసేసుకో.
మ్మ్, మ్మ్.
నువ్వు పదిహేను రోజులకు వస్తా అన్నా ఇంకా సూపర్,
మ్మ్.
ఇంక్రేజీ ఇంకా త్వరగా రిజల్ట్స్ వస్తాయి.
ఇంకా క్రేజీ, ఇంకా తొందరగా ఇదవుతుంది.
బస్ అప్పటికి కొంచెం నేను ఒక ఫోటోషూట్ నేను చేసి
చేసుకొని హీరో
చూపించేది దేనికనుకున్నా నేను తెలంగాణ
గ్లూటా తీసేసాయి ఇది.
ఇది ఇట్లా ఎవర్రా మీరంతా?
తీసుకోవచ్చు.
డీజే టిల్లులు డీజే టిల్లు అగ్గ
ఫ్రెష్గా ఉంది ఫేస్. అబ్బాయి
ఏంటబ్బాయి బాగున్నావు?
అక్క వేసింది కదా.
నువ్వు వచ్చినప్పుడల్లా వచ్చేస్తూ ఉంటే కంటిన్యూస్గా పడితే కొంచెం
ఆ, వచ్చినప్పుడల్లా వచ్చేసి ఉమ్.
చూసిరుగా, ఒకసారికి కొంచెం తెల్లగైనా ఇంకొత్తనే ఉంటే ఇంకా తెల్ల అవుతూనే ఉంటా, ఎవరు గుర్తు పట్టరు ఇక.
మినిమం సెషన్స్ పడితే సెట్.
పడితే ఇదవుతుంది.
ఆ పిగ్మెంట్ పోవాలంటే నీకు ఇన్ని చేయాలి.
టైం పడుతుంది.
లైట్ ఏర్పడుతుందా? గీడ ఏర్పడుతుంది కదా
లైట్ అది చూసా, అదంతా
ఆ,
ఇట్లా
పిగ్మెంటేషనే.
తెలుస్తుంది కదా నీకు?
ఇక్కడ.
లాట్ ఆఫ్ సెషన్స్ పడాలి.
మ్మ్. ముక్కు మీద చూడలేదు మళ్ళీ ఈడ.
ఎందుకు ఆన్లైన్
ఇక్కడ
అరే నీకు ఇది
పెడతాను
ఈ ఏరియా తెల్లగుంది, ఈ ఏరియా నల్లగుంది చూసా.
ఒరిజినల్. నల్లగా
మన దాంట్లో
ఈ డిఫరెన్స్ చూసినావా? అంతా ఎండకే.
స్కిన్ కూడా ఇదైపోయింది.
ఇప్పుడు ఏర్పడుతుంది ఇదంతా.
ఆల్రెడీ తీసి One minute.
Clean అయింది కదా మరి, ఇందాక మిక్స్ అయిపోయింది.
అది కదా మరి.
ఇప్పుడు ఎక్కడైతే నీకు ఎక్కువ పిగ్మెంటేషన్ ఉందో ఆ ఏరియా పక్కన ఏరియా కొంచెం ట్యాన్ అయి ఉంటుంది కదా, ఆ ట్యాన్ అంతా పోయింది.
అవును. అయ్యో అమ్మా బాబాయ్ అన్నా
తెల్లగా వచ్చా.
ఇంకో రెండు మూడు సార్లు అయితే
ఇగో ముక్కు అంతా తెల్లగా అయింది, బుగ్గలు మాత్రం పిగ్మెంటేషన్ అలా ఎక్కువ ఉంది అక్కడ పిగ్మెంటేషన్ ఆ ఏరియాలో. ఇక్కడ తక్కువ. ఇది చూడు, ఇదంతా తెల్లగా అయింది. It's okay, ఇంకొక మూడు నాలుగు పడితే కొంచెం ఈవెన్ అయిపోతుంది.
వెళ్ళిపోతుందా?
అది కొంచెం చెయ్యాలి బ్రో, నువ్వు రావాలి చేయాలంటే.
చెయ్యాలి. నువ్వు రావాలి, నువ్వు వస్తే.
ఆ చేతికున్న రింగ్ ఒకటి ఇస్తా ఉండు వచ్చినప్పుడు.
ఓకే సెట్టా?
సెట్ రా, మంచిగా
ఒక్కడికి ఇది పోతే చూడానా వీడియో మొత్తం అలా వస్తుంది.
టైం పడుతుంది.
అంటే ఏదైనా తీసేలా అక్కలెక్కలు తెల్ల కావాలంటే.
సో ఫైనల్లీ నువ్వు కొంచెం ఫస్ట్ సెషన్ అయింది కాబట్టి కొంచెం టైం పోయింది, అండ్ అక్కకి కూడా సర్ప్రైజ్ చేసావు కాబట్టి ఎలా అనిపిస్తుంది
సో స్వీట్ అసలు.
చెప్పక్క.
నీకు?
మనం ఒకటి పట్టుకున్నారు.
నవ్వుకుంటూనే ఉన్నది.
చెప్పక్క.
నాకైతే బాగా అనిపించింది నిజంగా.
బాగా అనిపించింది నిజంగా.
బాగా
ఇది ఫస్ట్ సెషన్లోనే we can see the complete difference, క్లియర్గా తెలుస్తుంది.
అంటే ఫస్ట్ ఫస్ట్ నేను చూసుకున్నా కదా, అప్పుడు అప్పటిది వేరే, ఇప్పటిది వేరే.
అవును.
ఏయ్ ఏయ్ ఏయ్
బుగ్గలన్నీ తెల్లగైంది కదా, ఇక్కడ ఇక్కడ
తెల్లగా అయినాయి. దేని
నీకు చాలా టైం పడుతుందిరా.
అమ్మో
ఏం చేస్తాను?
చాక్లెట్ ఇస్తావా మరి? ఇంకేమైనా మంచిది ఇస్తావా ఇంకా?
చూద్దాం.
చూద్దాం. చాక్లెట్ నుంచి చూద్దాంకి వచ్చిందంటే ఓకే,
చూద్దాం
అయితే ఏదో ఉందిరా,
ఏదో ఉంది.
సర్ప్రైజ్ ఏదో ఉంది.
పల్లా పని పేరు కూడా చెప్పింది,
అన్నా.
పేరు చెప్పిందాకే చెప్తాను నాకు.
ఏంటి? ఎవరో అమ్మాయి పేరు చెప్తారన్నా,
ఆ,
నేను అన్నానా?
చెప్పరా?
అక్క నువ్వు చెప్పేసి.
చెప్పేసి ఎవలో
ఉంటే చెప్తుండే, రాసుకోడు, ఉంటే చెప్తాడు.
లేదు.
ఎందుకన్నా గతాన్ని తోమి.
సో నువ్వే నీ వాయిస్తోనే ఫైనల్ చెప్పు, నీ వాయిస్తో నువ్వే చెప్పు, ఏం చెప్తావు?
ఇందాక
అది కాదు.
భూకంపం చేద్దామా పైన?
భూకంపం లేస్తుంది.
చలో let's go upstairs.
నా ఫోన్లో ఒకటి తీసేద్దాము.
ఆ!
గిన్నె
ఇవి మైక్స్ తీసేద్దామా? ఫోటో దిగాలి కదా!
నిజం చెల్లి.
ఆ! అది జరుగుతదా కొంచెం?
అన్న అట్లే లేదు ఇట్లా ఇట్లా అలా తీసినాక ఇట్లా
హలో బాబాయ్,
లేదు, నీ ఫోన్లో ఎవరో ఒక ఫోన్ నీది ఇచ్చేసే.
ఆ! ఎవరు?
ఇగో
తీ తీ
లేదు మా, నువ్వు నాకు పంపిస్తే మా నీ
స్టార్ట్ అవుతాం, ఇంకో పది నిమిషాలలో స్టార్ట్ అవుతాం.
ఆ!
దాంట్లో తీసేసే. ఎవరో ఒకటి తీస్తే చాలు.
ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్లో స్టార్ట్ అవుతాం.
నీ పంపించుకోండి నైట్ బయటకి.
ఏమైంది? పోయిందా?
వచ్చింది ముందు వచ్చేసింది.
స్మైల్.
లేదా? ఒకసారి నువ్వు
ఫోటో కదా.
ఇంకొకసారి.
అక్క.
నాకు నేను అనుకున్నది వేరు, ఇక్కడ జరిగింది వేరు. కాక నేనేమనుకున్నా అంటే మేకప్ అంటే జస్ట్ నార్మల్గా మనకు మనం ఏదో పౌడర్ వేసుకొని చూసుకున్న ఫీల్ ఉండే. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం నాకు ఇక్కడ రిసీవింగ్ కానీ, వీళ్ళు చూసుకున్న విధానం కానీ, ట్రీట్మెంట్ కానీ చాలా బాగుంది. ఫస్ట్ అంటే ఇక పల్లెటూర్లో ఎట్లుంటుంది అది మీకు తెలిసిందే. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ అది పెట్టిన తర్వాత చాలా కూల్ ఉంది, రిలాక్స్ అవ్ అయ్యేదాన్ని. కాకపోతే ఈ టెన్షన్కి భయానికి కొంచెం అట్లుండే.
నిద్రపోలేదు.
ఫైనల్ లుక్ మాత్రం బాగుంది, నాకు నచ్చింది.
నేనైతే చేసే అబ్బాయి రేపు పడుకున్నాను.
ఫుల్ అవుట్ వీడు.
నిజంగా మీరు ఒకసారి విజిట్ చేస్తే మళ్ళీ మళ్ళీ వస్తారు. మిమ్మల్ని మీరు సరికొత్తగా చూసుకునే స్టూడియో మాత్రం ఇదే.
Thank you so much. అంటే ఇప్పుడు నార్మల్‌గా సిరి లాంటి వాళ్ళు వాళ్ళొచ్చి చెప్పడం వేరు. మీరు ఇప్పటిదాకా ఇట్లాంటిది ఎక్స్‌పీరియన్స్ చెయ్యలేదు కాబట్టి ఫస్ట్ టైమ్ ఇట్లా వాళ్ళకొక డ్రీమ్ అదొచ్చింది.
First time
అది తమ్ముడు తీసుకొచ్చి ఫుల్‌ఫిల్ చేసిండు.
surprise.
అదంతా ఇక్కడ హెచ్‌కేలో అయింది అనంటే మాకు కూడా మస్తు హ్యాపీ ఉంది.
మస్తు.
Thank you.